ఎట్లుంది మరి పరిపాలన ఎట్లుంది?
మాకైతే దంద అయ్యో ఇంత అంతా తినడానికి వస్తుంది అంతే.
కేసీఆర్ ఇంతమంది కేసీఆర్ కిట్లు ఇచ్చేది కదా.
ఇచ్చారు సార్. మా పాప ఫస్ట్ పాప పుట్టినప్పుడు ఇచ్చిర్రు, 15,000 ఇచ్చిర్రు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం
ఇప్పుడు ఏమి లేవు. మా పాప అప్పుడు ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుంచి డబ్బులు వేసిండు సార్ కేసీఆర్. ఆ పాపకి ఏం లేదు.
ఎట్లుంది? కాంగ్రెస్ పరిపాలన ఎట్లుంది?
ఏముంది బొంద ఉంది, అదంటాడు ఇదంటాడు ఏది లేదు.
ఎందుకు 6 గ్యారెంటీలు అన్నాడు కదా.
అన్ని గ్యారంటీ కానీ ఇవ్వాలి కదా సార్ వాళ్ళు కూడా. మాకు ఇస్తేనే కదా, ఇస్తే నమ్మకం ఉంటుంది మనిషి మీద. ఇయ్యనప్పుడు మనం ఏం చేస్తాం? ఇంకా అన్నిటికీ అప్లై చేసిన, గ్యాస్కు, ఇల్లుకు.
గ్యాస్ పడుతుంది అన్నాడుగా,
గ్యాస్ లేదు ఏం లేదు. 500 అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఏవి లేవు, ఏవి లేవు సార్.
ఫ్రీ బస్ వస్తుందిగా,
ఫ్రీ బస్ ఒకటి అయిపోయినా తిననికే బియ్యం తప్ప ఏమి ఇస్తలేడు. 9 వస్తువులు అన్నాడు, అన్నీ ఫ్రీ అన్నాడు. ఇప్పుడు దొడ్డు బియ్యమే ఇస్తుండే, సన్న బియ్యం అని. ఫస్ట్ నుంచి సన్న బియ్యం ఇచ్చాడు కేసీఆర్ మంచిగా, ఇప్పుడు అన్ని దొడ్డు బియ్యమే వస్తున్నాయి.
ఎందుకు సన్నబియ్యం వేస్తున్నా అంటుండగా.
ఇస్తలేరు సార్, సగం అవి ఇస్తారు. ఫస్ట్ వచ్చినప్పుడు సన్న బియ్యము, తర్వాత రెండోసారి వచ్చినప్పుడు దొడ్డు బియ్యం ఇస్తారు, సన్నవి ఇస్తలేరు. అదిగో తెచ్చాను కదా బియ్యము.
ఎట్లుంది మరి పరిపాలన? ఎట్లుంది? కేసీఆర్ బాగుండనా revanth reddy?
కేసీఆరే బాగుంది సార్ మాకు తెలిసి. నేనైతే కేసీఆర్కి వేసిన ఓటు, ఎవరనేమని అనుకోని.
మరి ఇక్కడ ఇంతకుముందు పూల మార్కెట్ ఉండే కదా, మరి లోపలికి ఎందుకు వచ్చింది?
లోపలికి ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయ్యి చెప్పి గవర్నమెంట్ వాళ్ళు కులో తీసేసారంట.
మరి ఇన్ని సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు?
ఏమో సార్ ఇక అది వాళ్ళకే తెలియాలి, మనకేం తెలియదు ఇంకా.
మరి ఏం చెప్తారు పొద్దుగాల ముఖ్యమంత్రి చెప్తారు?
ఏమో మరి తెలియదు ఇంకా.
ఎట్లుందమ్మా
గిరాకా పర్లేదు సార్.
పరిపాలన ఎట్లుంది?
అంటే
revanth reddy పరిపాలన ఎట్లుంది అంటున్నా.
ఏమో సార్ ఎవరికి తెలుసు మరి.
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
అవును మరి కేసీఆర్ అయితేనేమో మాకు ఆడపిల్ల పుట్టిన కాబట్టి 15,000 ఇచ్చాడు. ఈయన వచ్చినాయి, ఏమి ఇయ్యలేడు, ఒక్క రూపాయి రాలేవు.
కేసీఆర్ కిట్లు వచ్చినాయిగా, ఇప్పుడు మన revanth reddy కిట్లు లేవా? కళ్యాణ లక్ష్మి
అదేమి లేవు సార్ మాకు, ఏమి లేవు.
తులం బంగారం అన్నాడుగా, ఎందుకు?
ఏమో మరి
పింఛన్ వస్తుందా?
పింఛన్ లేదు, బొందలు అన్నిటికీ అప్లై చేసామో ఏవీ లేవు.
ఎప్పు అంతగానో మంచి ఫ్రీ బస్ పెట్టిండు మీరు.
పెట్టిండు జనవరి 1 నుంచి ఉంది అన్నాడు, అన్నీ అప్లై చేసినాము, ఏవి లేవు, ఏవి లేదు సార్, ఏది లేదు.
డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడుగా, ఇందిరమ్మ పాలన అంటుండగా, ఎందుకమ్మా ఇది లేదంటున్నావు?
మరి మేమైతే అప్లై చేసాం సార్, వాళ్ళు ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం మన ఆశ చెప్తారు కానీ ఏవి లేదు. ఇంకా కేసీఆర్ అన్న నయం ఇంతో అంతనన్నా ఇచ్చాడు, అట్లుంది.
పోయి మైక్ ఆఫ్ చేయని గుడ్డ.